Praise Lord. అందరూ బాగున్నారండి? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు మహిమ కలుగును గాక. గత వారంలో ప్రార్థన ఎలాంటిది అనే అంశాన్ని మీతో పంచుకోవడం జరిగింది. ప్రార్థన ముఖ్యమైనదని, ప్రార్థన బలమైనదని, ప్రార్థన ధూపం వంటిదని మీతో పంచుకోవడం జరిగింది. ఆ ప్రార్థన ధూపం వంటిది అనే అంశాన్ని తీసుకొని కొంత వివరణ ఇవ్వాలని ఆశపడుతున్నాను. ప్రార్థనను ధూపముతో ఎందుకు పోల్చాడు అని మనం గమనించినట్లయితే, ధూపానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటయ్యా అంటే, ధూపము సువాసననిస్తుంది, అదేవిధంగా ధూపము పైకి లెగుస్తుంది. ధూపానికి ఉన్న మరొక మూడో లక్షణం ఏంటంటే పవిత్రపరుస్తుంది. నువ్వు చేసేటువంటి ప్రార్థనే దేవుడికి ఇష్టం. ఎన్ని కార్యాలు మనం చేసినా మరి వెండి బంగారాలు కంటే లేదా బలుల కంటే కూడా విరిగి నలిగిన హృదయంతో నువ్వు చేసేటువంటి ప్రార్థన దేవునికి ఇంపైన సువాసన. అదేవిధంగా నువ్వు చేసేటువంటి ప్రార్థన మరి నాలుగు గోళ్ల మధ్య బంధించబడదు, కానీ ధూపం ఏ రీతిగా పైకి లెగుస్తుందో అదే రీతిగా నీ ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరుతుంది. మూడవదిగా మనం గమనించినట్లయితే ప్రార్థన మరి ఏం చేస్తుంది? ధూపము మనిషి అక్కడ ఉన్న వాతావరణం అంతటిని కూడా పరిశుద్ధపరిచినట్లు, పవిత్రపరిచినట్లు నీవు చేసేటువంటి ప్రార్థన కూడా ఊరకపోదు, నిన్ను పవిత్రపరుస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి, తప్పక ప్రార్థించండి. మీరు చేసేటువంటి ప్రార్థన దేవునికి ఇంపుగాను, అది పైకి దేవుని సన్నిధికి చేరి నిన్ను పవిత్రపరుస్తుంది. కాబట్టి ఇట్టి శ్రేష్టమైనటువంటి ప్రార్థనను అనుదినం చేసుకుంటున్నారా? కాబట్టి చేసుకోకపోయినట్లయితే ఈనాటి నుండి అయినా తప్పక మీరు ప్రార్థన పరులుగా ప్రార్థన చేసుకుంటారని భావిస్తూ ఈ కొద్ది మాటలు హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి ప్రశస్త మాటలు దీవించును గాక. ఆమేన్. Praise Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు వగు తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు నాయన. ప్రార్థన ఎలాంటిది అనే విషయాన్ని మీరు మాతో బయలుపరిచిన విధానాన్ని మేము నాయన గత వారంలో చూసాం. అందులోనే నాయన సబ్ పాయింట్గా నాయన ఇదిగో తండ్రి, ప్రార్థన ధూపం వంటిది. ధూపానికి ఎలాంటి లక్షణం ఉందో ప్రార్థనకు కూడా అలాంటి లక్షణం. చాలామంది ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, కానీ నాయన ప్రార్థన బలమైంది. ప్రార్థన నాయన ఇదిగో తండ్రి కొన్ని లక్షణాలు అది దేవుని సన్నిధికి చేరేది. అయా ఇదిగో తండ్రి అది పైకి చేరుతుందని నాయన, అది దేవునికి ఇష్టమని ఆయన ఇదిగో అది మమ్మల్ని పవిత్రపరుస్తుందని ఈ సంగతులు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన పరులుగా నిత్యము కొనసాగునట్లు నీ వాక్యాల ద్వారా ప్రార్థన ద్వారా మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. Thank you.